హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట ఆలు పెసర్ల కర్రీ. దీనికోసం ముందుగానే రాత్రే పెసర్లను నానబెట్టి కడిగి కుక్కర్లో ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ వేడైన తర్వాత అందులోకి six to eight tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకు టమాటాలను వేసుకొని మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ టమాటాలను ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా కొద్దిగా ఉడికిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలూను కూడా వేసుకొని మొత్తం అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, కొద్దిగా కారం, ధనియాల పౌడర్, గరం మసాలా, చివరిలో కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని మొత్తం చక్కగా అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి మొత్తం అంతా చక్కగా కలుపుకొని రాత్రి నానబెట్టి ఉడికించి పక్కన పెట్టుకున్న పెసర్లని వాటర్తో పాటు కుక్కర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా చక్కగా కలుపుకొని రుచికి సరిపడ్డ ఉప్పు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఒక టూ మినిట్స్ పెసర్లని మసాలాలో ఉడికించుకోవాలి. వేడివేడిగా ఆలు పెసర్ల కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఇది చపాతీ కానీ రైస్ కానీ చాలా బాగుంటుంది. ఆలు పెసర్ల కర్రీ recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.